రికార్డింగ్ జరుగుతుంది కాబట్టి మీరంతా కూడా కొంత అక్కడ వారు స్థానం ఇస్తే వారు రికార్డ్ చేసుకోవడానికి వీలుంటుంది. రెండోది మన నాయకత్వానికి అన్ని కూడా సంబంధించిన విజువల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అది కూడా కొంత క్రమ పద్ధతి పాటించాల్సిన అవసరం ఉంది. జిల్లా నాయకత్వం నడిపిన రంగయ్య గారిని శ్రీకారి మూర్తి అదేవిధంగా
జర్నలిస్టులకు ఇచ్చే హెల్త్ కార్డు ఏదైతే ఉందో వాటిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే అక్కడ మాకు హెల్త్ కార్డు ఉంది కదా, ఇక్కడ మాకు క్లినిక్ వైద్య జర్నలిస్టులకి మిగతా జర్నలిస్టులకి మేమున్నామని భరోసా కల్పిస్తూ మరియు వారి సంక్షేమానికి జర్నలిస్టులందరికీ తెలియజేస్తా ఉన్నారు. వాటిపైన ఈ అక్రిడేషన్ల పైన మనమంతా పోరాటం చేసి.
ఆ గమ్యాన్ని సరైన సమయంలో సరైన కాదనలేని సత్యం. అయితే ఏదైతే కొన్ని కారణాల వల్ల పుట్టుకనే ఉద్యమానికి సంబంధించినటువంటి నేపథ్యం, జర్నలిస్టుల సమస్యల పైన పోరాడేటటువంటి జర్నలిస్టుల సంఘాలకు భిన్నంగా.
ఇప్పుడు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా కన్వీనర్ కేశప్ప గారు రాష్ట్ర అధ్యక్షుల వారిని.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం అనంతపురం జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నూతన కార్యవర్గ ఎంపిక కూడా చేయడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శులు గతంలో కన్నా ఎక్కువగా బాధ్యతగా పనిచేయాలనేసి నేను వాళ్ళందరికీ సూచించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కూడా గ్రామీణ ప్రాంత జర్నలిస్టుల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మాత్రమే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం పనిచేస్తుంది. అందులో భాగంగా అక్రిడేషన్లు, నూతన అక్రిడేషన్ల విధానం కూడా గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను సరిదిద్ది ఖచ్చితంగా నూతన అక్రిడేషన్లు ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టులకు ఇవ్వాలనేసి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసింది. అందులో భాగంగానే 4 నెలల వ్యవధి తీసుకోవడానికి కూడా ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఇచ్చిన రికమెండేషన్ ఏదైతే ఉందో అక్రిడేషన్లు గతంలో 2019కు ముందు ఉన్న ఏ విధంగా అయితే అప్పటి తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో అదే తరహాలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా జర్నలిస్టులందరికీ న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క జర్నలిస్టుకి కూడా అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పడం, దాంతోపాటు అక్రిడేషన్కి సంబంధం లేకుండా ఖచ్చితంగా ఏదైతే మేనేజ్మెంట్ నుంచి గుర్తింపు కార్డు పొందిన ప్రతి ఒక్క జర్నలిస్టుకి కూడా హెల్త్ స్కీమ్ వర్తింపజేసే విధంగా ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దీంతోపాటు ఇళ్ల స్థలాలను కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఖచ్చితంగా పేద జర్నలిస్టులు అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చే విధంగా డిమాండ్ చేయడం జరిగింది. దీంతోపాటు రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్టు పిల్లలకి ఉచిత విద్య అనేది ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున అనంతపురం శాఖ నుంచి మాత్రమే అది గతంలో ప్రారంభమైంది. దానిని కొనసాగింపు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు కోరడం జరిగింది. దాంట్లో భాగంగా విద్యాశాఖ మంత్రి కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ప్రతి ఒక్క జర్నలిస్టు పిల్లలకి ఉచిత విద్య వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం అనేసి. వీటన్నిటి నేపథ్యంలో మొదటగా అక్రిడేషన్లు అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్లు గుర్తింపు కార్డులు వస్తే ఆ తర్వాత మిగతావి వరుసగా ఖచ్చితంగా గతంలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం పనిచేసిందో అందుకన్నా డబల్గా పనిచేసి ఖచ్చితంగా ఈ జిల్లాలో గుర్తింపు తెచ్చుకునిద్దని నూతన కార్యవర్గానికి అధ్యక్షుడిగా ఎన్నికైన రామాంజికి, పాత అధ్యక్ష జర్నలిస్టులు అధ్యక్ష కార్యదర్శులకు కూడా తెలియజేయడం జరిగింది. Thank you.
APJF ఏదైతే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఈరోజు రాష్ట్ర నాయకత్వము రాష్ట్ర అధ్యక్షులు శివరాజేష్ గారు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు అనిల్ గారు మొత్తం ఏదైతే APJF ఫోరంని యాక్టివ్ చేయడానికి గతంలో కూడా 2014 నుంచి 19 అనేక విజయాలు సాధించారు. జర్నలిస్టుల పక్కన పోరాటం చేశారు. దీనికి ప్రధాన ఏదైతే మహాన్యూస్ ఎండి మారెల్ల వంశీ గారి నేతృత్వంలోనూ, అదేవిధంగా కృష్ణాంజనేయుల ఆధ్వర్యంలో కూడా అనేక విజయాలు సాధించారు ఉమ్మడి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు మళ్ళీ కూడా ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్టు మెరుగైన సేవలు అందించడానికి వాళ్ళ ఏదైతే ఇవి ఉన్న డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ సాధించడానికి ఇప్పుడు అనంతపూర్ జిల్లాలో నూతన కమిటీ రాష్ట్ర నాయకత్వము ఏదైతే గౌరవ అధ్యక్షులు కృష్ణాంజనేయులు, అదేవిధంగా రాష్ట్ర కార్య సెక్రటరీ మారెల్ల వంశీ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు శివరాజేష్ గారు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు అనిల్ గారు, అదేవిధంగా శ్రీనాథ్ రెడ్డి, ఇలా రాష్ట్ర నాయకత్వం వచ్చి ఈరోజు అనంతపూర్ జిల్లాలో కొత్త కార్యవర్గము ఏదైతే ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో గతంలో కూడా APJF ఇక్కడి నుంచి కూడా ఉద్యమాలు చేసి అనేక విజయాలు సాధించారు. అదేవిధంగా పాత కమిటీ అను అదేవిధంగా కొత్త కమిటీ అందరినీ సమన్వయం చేసుకుంటూ జిల్లాలోని ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన పోరాటం చేయడానికి ఏదైతే రాష్ట్ర ఆదేశాల మేరకు, నాయకత్వం ఆదేశాల మేరకు జిల్లాలో మరిన్ని మెరుగైన ఫలితాలు, అదేవిధంగా జర్నలిస్ట్ కోసము APJF ముందుండి విజయ అంటే వాళ్ళ అయితే జర్నలిస్ట్ సమస్యల కోసము పోరాటం చేస్తాము, వాళ్ళ సమస్యలు సాధిస్తాము అనే విధంగా కూడా గతంలో పనిచేసినట్టు కూడా ఇప్పుడు కూడా కొత్త నాయకత్వంలో కూడా అదేవిధంగా రాష్ట్ర అయితే అధినాయకత్వం ఏ బాధ్యతలు ఇస్తే అవి శిరసా వహించి మొత్తం వారి అడుగుజాడల్లో వారి దిశ ఆదేశాల నిర్దేశం వరకు జిల్లాలో కూడా బలంగా తయారయ్యి ఏదైతే జర్నలిస్టుల కోసం పోరాటం చేయడానికి ఇది ఒక అవకాశం దొరికింది. ఈరోజు నాన్ని అధ్యక్షులుగా ఎన్నుకొని ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు పేరు పేరున వీటికి వచ్చిన ప్రతి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఖచ్చితంగా జర్నలిస్ట్ సమస్యలపైన పోరాటం చేస్తామని ఈరోజు మీడియా ముఖంగా కూడా తెలుపుతున్నాను.